హలో గైస్, ఆల్రెడీ మళ్ళీ బ్యాగ్ సర్దేశా. ఎక్కడికో ఏ యాత్రగా అనుకుంటున్నారా? అయితే ఈసారి ఒక international trip. Already bag luggage ఎక్కడ ఉంది. మనం ఇప్పుడు బ్యాంకాక్ వెళ్ళబోతున్నాము. ఇప్పుడు హైదరాబాద్ టు బ్యాంకాక్ ఎలా వెళ్తాను, ఎక్కడ స్టే చేస్తాను, బ్యాంకాక్లో ఏమేమి ప్లేసెస్ చూడవచ్చు అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తి వివరాలు వస్తాయండి. ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాను. తర్వాత మనం ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఎలా వెళ్ళాలి, నేను ఉండేది ఈసీఎల్ నియర్ బై. ఇక్కడ నుండి మన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఎలా వెళ్ళాలి, అక్కడ నుంచి ఏ ఫ్లైటు, ఏం డీటెయిల్స్, ఎంత ఖర్చు అయింది అనేది వెళ్తూ దారిలో అన్ని మీకు వివరాలు ఇస్తూ ఉంటాను. ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతున్నాం. చలో మళ్ళీ వెళ్ళే దారిలో కలుసుకుందాం నెక్స్ట్ ఎయిర్పోర్ట్. ఓకే, చలో ఆల్రెడీ వచ్చేసినాము ఎయిర్పోర్ట్కి. ఇదే బస్సులో వచ్చినాం. బస్సు ఇక్కడ దిగాం, ఇంకా ఎయిర్పోర్ట్లోకి లోపలికి వెళ్దాం. ఇప్పుడే ఫ్రెష్గా ఆల్మోస్ట్ ఎయిట్ ఓ క్లాక్ రావాలనుకున్నా ఎయిట్ థర్టీ అవుతుంది. మన ఫ్లైట్కి ఇంకొక త్రీ అవర్స్ టైం ఉంది. వెళ్దాం, ముందుకు వెళ్దాం. కౌంటర్ నంబర్ ఎయిట్ ముందుకెళ్ళి టికెట్ తీసుకున్న తర్వాత మళ్ళీ కలుస్తా బోర్డింగ్ పాస్ దగ్గర. ఎయిర్పోర్ట్లో ఉన్నాను. లాంజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మంచి కాసంత తినేసి ఫ్లైట్ దగ్గరికి వచ్చాను. బట్ ఈరోజు ఎయిర్ ఏషియా ఫస్ట్ లాంచింగ్ అంట, కానీ ఆన్ టైం లేదు. లెవెన్ ట్వంటీ ఫైవ్కి మనం వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ లెవెన్ ఫార్టీ అవుతుంది. బట్ ఇంకా బోర్డింగే స్టార్ట్ చేయలేదు. మేబీ ఇంకా డీలే ఉన్నట్టుంది. ఇంకా హైదరాబాద్ ఎయిర్పోర్ట్లోనే ఉన్నాం. ఇక్కడ నుంచి మనం డిఎంకే బ్యాంకాక్లో సువర్ణభూమి ఎయిర్పోర్ట్ కాకుండా ఇంకో ఎయిర్పోర్ట్ ఉంది, ఆ ఎయిర్పోర్ట్కు రీచ్ అవుతాము. అసలు యాక్చువల్గా అక్కడికి మనము ఆ థాయి టైం ప్రకారంగా ఫోర్ థర్టీకి వెళ్ళిపోవాలి. మేబీ ఇక్కడ డీలే ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి వెళ్ళేసరికి ఇంకో one hour one and half hour delay అవ్వచ్చు. అక్కడ నుంచి మనం బ్యాంకాక్ వెళ్ళి బ్యాంకాక్ టు పటాయ్ ఎలా వెళ్ళాలనేది వీడియోలో క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ వే అయితే బాగుంటుంది, I mean bus ఉందా, మెట్రో ఉందా, ఎలా వెళ్ళాలి, బడ్జెట్లో బడ్జెట్లో ఎలా వెళ్ళాలి అనేది దాని గురించి చెప్తాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్లో అయితే జనాలు చాలా తక్కువ ఉన్నారు. ఈవెన్ లాంజ్ లాంజ్లో కూడా చాలా తక్కువ ఉన్నారు. ఎయిర్పోర్ట్ ప్రశాంతంగా ఉంది. ఎక్కడ చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా ఖాళీ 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 దర్శనం మొత్తం. Even duty free shop back side ఇది కూడా మొత్తం ఖాళీ ఉంది. ఎక్కడ చూసినా మొత్తం ఖాళీ, ఆల్మోస్ట్ జనాలు అసలు లేరు. బట్ ఇది ఎయిర్ ఏషియా మాకు బోర్డింగ్ దగ్గరనే ఆల్మోస్ట్ ఒక forty forty five minutes wait చేసాం. ఈరోజు ఫస్ట్ డే, వాళ్ళు ఒక చిన్న కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఇచ్చారు. అలా స్టార్ట్ అయిపోతున్నాం, ఏమవుద్దో చూద్దాం, ముందుకెళ్దాం.
బోర్డింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఫ్లైట్లోకి ఎక్కిన తర్వాత అక్కడ నుండి మళ్ళీ ఏప్రిల్ ఏప్రిల్ తర్వాత మళ్ళీ ఇది ఈ ఇయర్లో third time January and April, మళ్ళీ ఇప్పుడు అక్టోబర్ ఎండింగ్. ఇక ఆల్మోస్ట్ మళ్ళీ ఫ్లైట్లోకి వెళ్ళబోతున్నా. ఫుల్ ట్రాఫిక్ ఉంది ముందర, ఇంకా జనాలు. ఈరోజే మొదటి రోజు కాబట్టి మేబీ. చలో ఇంకా ఆల్మోస్ట్ ఫ్లైట్లో ఎక్కిపోయినాం. బాగానే ఉంది flight. Almost three three seats ఉన్నాయి, పెద్దగానే ఉంది ఇది. ఇంకా మేబీ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లై అవ్వబోతున్నాం. ఆల్మోస్ట్ టైం ఇప్పుడు ట్వెల్వ్ కావస్తుంది. ఇది లెగ్ స్పేస్ విషయానికి వచ్చేస్తే ఆల్మోస్ట్ బాగానే ఉంది. మనం సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉంది ఫ్లైట్ వచ్చేసి. మేబీ ఎయిర్ ఏషియా అంటే నేను ఇదివరకు మలేషియా అండ్ సింగపూర్ వెళ్ళిన టైంలో చాలా ఇబ్బందిగా ఉండేది, బట్ ఇప్పుడైతే ఇది లెగ్ స్పేస్ బాగుంది. ఇంకా ఫ్లయింగ్ టైం ఎప్పుడు అవుతుందో తెలియట్లేదు. ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవుతుంది. ఇది లెవెన్ ట్వంటీ ఫైవ్కి ఫ్లై అవ్వాలా, ట్వెల్వ్ అవుతుంది ఇంకా, బట్ ఇక ఇక్కడే ఉంది.
To unfasten, lift the metal flap.
หากเกิดการเปลี่ยนแปลงของความดันอากาศ หน้ากากออกซิเจนบนแผงเหนือศีรษะของท่าน จะตกลงมาโดยอัตโนมัติ ดึงหน้ากากลงมา ครอบหน้ากากไว้บริเวณจมูกและปาก
చలో మన ముందున్న ఫ్లైట్ వెళ్ళిపోతుంది, అది చాలా స్పీడ్ అందుకుంది అది. ఇంకా నెక్స్ట్ మనది కూడా స్టార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్. అది టేకప్ అయిన తర్వాత మనది స్టార్ట్ అవుద్ది, వెళ్ళిపోతుంది ఆ ఫ్లైట్. చలో ఎట్టకేలకి మనం డాంగ్ మాంగ్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయినాం. ఇక్కడ నుండి పైనకి వెళ్ళిన తర్వాత ఇమిగ్రేషన్ ఉంటుంది, అక్కడ ఏం అడుగుతారో ఏందనేది చూద్దాం, ముందుకెళ్దాం. చలో పైనకి వచ్చేసినాం. ఇక్కడ వచ్చేసి ఫారెన్ పాస్పోర్ట్ అని ఉంది, అంటే మనం ఫారినర్స్ కాబట్టి ఇక్కడ నుంచి ముందుకెళ్దాం. Next welcome to Bangkok Don Mueang airport D M K. Already reach అయిపోయినాం. ఇక్కడ ఏం అడగలేదు ఇమిగ్రేషన్లో, జస్ట్ పాస్పోర్ట్ తీసుకున్నారు, ఫింగర్ ప్రింట్ తీసుకొని స్టాంప్ వేసి ఇచ్చారు. హోటల్ బుకింగ్ కానీ అదర్వైజ్ ఇంకేది మనీ కానీ ఏది అడగలేదు. సింపుల్గా జస్ట్ ఇమిగ్రేషన్, బయటకు వచ్చేసినాం. ఎలాంటి సెక్యూరిటీ చెక్ కూడా లేదు ఇంకా. చలో, ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ నుండి మనం పటాయా ఎలా రీచ్ అవ్వాలో దాన్ని తెలుసుకుందాం. మేము పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సులో వెళ్దామని అనుకుంటున్నాను. ఎలా వెళ్ళాలి, ఎక్కడ దిగాలి, డైరెక్ట్ ఎయిర్పోర్ట్ నుంచి పటాయాకి బస్సు ఉందా లేదా ఏదైనా బస్సు మారాలనేది ముందుకెళ్ళి చూద్దాం. చలో, ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బయలుదేరిపోదాం. ఇక ఏదో సినిమాలు అంటారు చూడు, విక్రమ్ అనుకుంటా మేబీ. ఇక మొదలెడదామా అన్నట్టుగా స్టార్ట్ చేద్దాం. ఇంకా ఇదిగో ఇక్కడ ఇక్కడ నుండి బస్సు ఉంటుంది. ఇక్కడ నుంచి మోచిట్ అనే బ్యాంకాక్ టెర్మినల్కి వెళ్ళిపోవాలా. ఏ వన్ బస్సు వెళ్తుంది బ్యాంకాక్ టెర్మినల్. అక్కడ నుంచి పటాయా బస్సెస్ ఉంటాయి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చాలా తక్కువ ఉంటుంది. మోచిట్ వెళ్ళడానికి థర్టీ బాట్స్, అక్కడ నుంచి పటాయా వెళ్ళడానికి maybe one thirty one thirty bahts ఉంది. ఇది మనము డాంగ్మోంగ్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళడానికి డైరెక్ట్ పటాయాకి లేవు. ఇక్కడ వచ్చేసి మనం మోచిట్ వెళ్ళి అక్కడ నుండి బయలుదేరాలి. ముందుకు వెళ్దాము. అక్కడ ఎక్కడ దిగాలి, ఏ టెర్మినల్కి దిగాలి అనేది ముందుకు వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. ఇది ఒకసారి మ్యాప్ చూసుకోవచ్చు. A one, A two, A three. మన ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాగానే ఇది బోర్డు కనబడుతుంది. ఇక్కడ నుంచి బస్సులు బయలుదేరుతాయి. చలో, ఇక్కడ మన డిఎంకే ఎయిర్పోర్ట్ నుంచి మోచిట్ అనే ప్లేస్కి వెళ్ళాలి. అక్కడ నుంచి బ్యా బ్యాంకాక్ వెళ్ళిపోతుంది, మెయిన్ సిటీ బ్యాంకాక్ టెర్మినల్ అంటారు. ఈ బస్ మాత్రం బాగానే ఉంది. మంచి ఏసీ విండోస్ ఉన్నాయి, ఏసీ ఉంది, హాయిగా నీట్గా ఉంది బస్సు. ఇక్కడ నుంచి లాస్ట్ స్టాప్ అనమాట అది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తే ఎక్కడ దిగాలనేది. జస్ట్ థర్టీ బార్స్లో అక్కడికి వెళ్ళిపోతున్నాం. అక్కడ నుండి వన్ ట్వంటీ లేదా వన్ థర్టీ బార్స్లో మనము పటాయకి వెళ్ళిపోతాం. పర్ పర్సన్ అండ్ యావరేజ్గా ఒక వన్ ఫిఫ్టీ బార్స్లో మనం పటాయా రీచ్ అయిపోతాం. ఆల్మోస్ట్ అదే క్యాబ్ అయితే త్రీ థౌజండ్ బార్స్ అడుగుతున్నారు, వన్ టూ మెంబర్స్ ఉన్నా కానీ. బట్ ఈ public transportation is better, money save అవుతుంది. ఈవెన్ లగ్జరీగా వెళ్ళిపోవచ్చు, క్యాబ్ కన్నా బెటర్గా ఉంది. చలో, మళ్ళీ అక్కడ టెర్మినల్కి వెళ్ళిన తర్వాత ఎక్కడ దిగాలి, మళ్ళీ నెక్స్ట్ బస్ ఎలా ఎక్కాలి అనేది చూపిస్తాను. బస్ మాత్రం చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చు. ఇక్కడ మోచిట్ రీచ్ అయిపోయినాం. మోచిట్ ప్లేస్ ఇలా ఉంటుంది. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ ఉంది కదా, వాక్ వాకింగ్ చేసేది, అటువైపు వెళ్ళిపోతే ప్రైవేటుగా వెహికల్స్ కూడా ఉంటాయి మన పటాయా సిటీ వెళ్ళడానికి. ఇలా కాకుండా మనము నేరుగా వెళ్ళాలనుకుంటే ఇది బస్ టెర్మినల్ ఉంది, బ్యాంకాక్ టెర్మినల్. ఇక్కడ నుంచి మనం వెళ్తే ముందుకు పదవ నంబర్ కౌంటర్ దగ్గర మనకు పటాయా బస్సెస్ ఉంటాయి. ఇది మెయిన్ బస్ స్టాప్. ప్రతి ఇరవై నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. చలో ముందుకు వెళ్దాం.
అక్కడ వెళ్ళి చూద్దాం ఎక్కడ ఎంత ఉందో, ఎలా వెళ్ళాలి అనేది కనుక్కుందాం, ముందుకు వెళ్దాం. సో ఇక్కడే పదవ నంబర్ కౌంటర్. లోపలికి వచ్చిన తర్వాత పటాయా అని రాస్తుంది. For person one forty baht అంటుంది. ఇక్కడ టికెట్ తీసుకొని ఇక్కడ నుంచి ఎగ్జిట్ అవి అక్కడ బ్యాక్ సైడ్లో బస్సులు ఉంటాయి, వెళ్దాం. వచ్చేసినాం platform number forty two. Bus అయితే బిఫోర్గానే వచ్చి ఉంది. ఎయిట్ థర్టీకి మనకు వచ్చిన బస్ టైం ఇక్కడ చూడవచ్చు, ఎయిట్ థర్టీ. బట్ ఎయిట్ కల్లా బస్సు రెడీ ఉంది. వెయిట్ చేయమంటున్నారు అడిగితే. ఎయిట్ థర్టీకి బయలుదేరుతుందంట. ఆన్ టైం అంటే బిఫోరే వెహికల్ వచ్చి రెడీగా ఉంది. వెళ్దాం ఇంక బస్ ఎక్కి. బస్సు మాత్రం సూపర్గా ఉంది ఇది. మోచిట్టు పటాయా, లగ్జరీ లగ్జరీ ఉంది ఇది. ఆల్మోస్ట్ పటాయా రీచ్ అయిపోయాము. ఇక్కడ రోడ్లు, షాపింగ్స్, పెట్రోల్ బంక్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు. ఆల్మోస్ట్ వచ్చేసాం, మేబీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్. ఎక్కడ దిగుతాము పటాయాలు అనేది చూపిస్తాను. చలో ఇక్కడ ఇంకా మన బస్ స్టాప్. ఇక్కడ నుండి మన హోటల్ వచ్చేసి వాకింగ్ స్ట్రీట్ నియర్ బైలో ఉంటుంది. అక్కడికి ఎలా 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 రీచ్ అవ్వాలనేది దిగిన తర్వాత చూద్దాం. ఓకే, ఆల్మోస్ట్ పటాయా బస్ స్టాప్కి రీచ్ అయిపోయినాం. ఇక్కడ నుండి మనము హోటల్కి వెళ్ళిపోవాలా. చలో అక్కడ మన మోచిట్ బస్ టెర్మినల్ నుండి, బ్యాంకాక్ టెర్మినల్ నుంచి ఇక్కడ మన పటాయా టెర్మినల్ ఇక్కడ బస్ ఆపింది. ఇవి మళ్ళీ మనం ఇక్కడ నుండి మోచిట్ బస్ స్టాప్కి వెళ్ళి మా డాంగ్మాంగ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా మనం ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఇక్కడ చూద్దాం, Bangkok to Pattaya, Pattaya to Bangkok ఇక్కడ నుండి అనమాట బస్సులు. మళ్ళీ ఇదే టెర్మినల్కి మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాం. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఎయిర్పోర్ట్ వెళ్ళాలంటే మోచిట్ బస్ స్టాండ్, అక్కడ నుంచి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది. గవర్నమెంట్ ట్రాన్స్పోర్టేషన్ ఆల్మోస్ట్ ఇది టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది మోచిట్ నుండి పటాయా రీచ్ అవ్వడానికి. నెక్స్ట్ వచ్చి అక్కడ మోచిట్ వరకు ఒక హాఫ్ అన్ అవర్, ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్లో మనం పటాయా రీచ్ అయిపోయినాం. ఇక్కడ నుంచి ఇంకా ట్యాక్సీస్ తీసుకొని హోటల్కి వెళ్ళిపోవాలి. ట్యాక్సీ వచ్చేసి కూడా మనకు టూ వీలర్స్ ఉంటాయి, ఇక్కడ ట్యాక్సీ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ హోటల్కి వెళ్దాం. హోటల్కి వెళ్ళిన తర్వాత వాకింగ్ స్ట్రీట్ నియర్ బై ఉంటుంది మన హోటల్, అక్కడికి వెళ్ళిన తర్వాత కలుసుకుందాం. చలో, ఇప్పుడు విషయం ఏంటంటే మన హోటల్ రూమ్ నుండి బిగ్ బుద్ధా టెంపుల్ అని ఉంటుంది. అది హోటల్ నుంచి చూస్తే చాలా నియర్ బై కనబడింది, వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్లో దగ్గర కదా అని చెప్పేసి బై వాక్ ప్లాన్ చేశా. బట్ అది మొత్తం కొండలు కొండలు చూపిస్తుంది. ఆల్మోస్ట్ కొద్ది దూరం వచ్చా, ఇంకొక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంది, వన్ కిలోమీటర్ వచ్చినాము. ఇక్కడ నుంచి ఇంకా క్యాబ్ తీసుకునే కన్నా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ కదా అని వెళ్ళిపోతున్నాం. మొత్తం అప్పే ఉంది కొండ. నియర్ బైలో ఉందని ప్లాన్ చేస్తే ఇలా అయిపోయింది పరిస్థితి. చలో ముందుకెళ్దాం, టెంపుల్ దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను ఎలా ఉందో టెంపుల్. బిగ్ బుద్ధ టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఇవి ఎంట్రన్స్లో షాప్స్ ఇలా ఉన్నాయి. ఇక్కడ ఏదో డబ్బులతో పాటు ఓ చెట్టులా తయారు చేసి పెట్టారు ఇక్కడ. చలో ఇంకా టెంపుల్ వ్యూ వ్యూ పాయింట్ వచ్చేసి ఇలా ఉంది. ఈ మెట్ల దారి గుండా పైనకి వెళ్ళిపోతే అక్కడ కనబడేదే బిగ్ బుద్ధ టెంపుల్, బుద్ధ విగ్రహం ఆ చుట్టూ. చలో ఇక్కడ నుంచి పైకి వెళ్ళి చూద్దాం టెంపుల్ వ్యూ ఎలా ఉందో, చుట్టుపక్కల ఏమున్నాయి అనేది కింద నుంచే వీడియో చేసుకుంటూ వెళ్ళిపోదాం. పర్వాలేదు, స్టెప్స్ చాలా బెటర్గా ఉన్నాయి. జస్ట్ టూ ఇంచెస్ వాక్ చేసి. దీనికి ఎంట్రీ ఫీ అనేది ఏమి ఉండదు. మార్నింగ్ ఈవినింగ్ ఓపెన్ ఓపెన్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి డ్రెస్ కోడ్ అనేది ఉంది. కొంతమంది పాటిస్తున్నారు, కొంతమంది పాటించట్లేదు. అక్కడ ఎంట్రన్స్లో డ్రెస్సెస్ కూడా అద్దెకిస్తున్నారు. మొత్తం ఇక్కడ డబ్బుల చెట్లు అనమాట. చెట్లకు డబ్బులు కాస్తాయంటారు కదా, బ్యాంకాక్లో ఇలాగే ఉంటుంది. I mean పటాయాలు ఇలాగే ఉంటుంది అనమాట. చెట్లకు రియల్గానే డబ్బులు కాస్తున్నాయి ఇక్కడ. ఇవన్నీ డబ్బుల చెట్లే అనమాట. ఓకే, నెక్స్ట్ టెంపుల్ ఇలా ఉంది. అంటే ఓపెన్గా ఉంటుంది అనమాట బుద్ధ విగ్రహం. దాని తర్వాత ఈ చుట్టుపక్కల ఇలా ఉన్నాయి రకరకాల బుద్ధాస్ అని మొత్తం ఇక్కడ మెన్షన్ చేసారు, తన ఎన్ని రూపాలు ఉన్నాయి ఏందనేది. ఇక్కడ నుంచి మొదలుకుంటే ఇలా ఒకసారి తిరిగి చూపిస్తాను మీకు. ఇక్కడ ఏదైనా కోరికలు ఉంటే అగరబత్తీలు ముట్టించేసి కోరుకోవాలంట. ఆ కూల్ డ్రింక్స్ అవన్నీ ఇక్కడ ఆచారం అనమాట. వాళ్ళ దేవుడికి అవన్నీ ఇష్టమైనవి అని పెట్టేసి స్వీకరిస్తారని నమ్మకం వాళ్ళకి.
ఇక్కడ లాఫింగ్ బుద్ధ, దీని గురించి ఏదో స్టోరీ ఉంది, బట్ నాకు అంత ఐడియా. రేపు విగ్రహాలు ఉన్నాయి. ఇవి అన్ని బుద్ధుడివే, బట్ రకరకాల రూపంలో ఉన్నాయన్నమాట. చలో ఇంకా ముందుకెళ్దాం.
ఇక్కడ తీసిన ఫోటో ఏదో మంచి.